ఆల్రెడీ మొన్న అయితే అసకర్ చేసినాం, ఈరోజు సెకండ్ కోటింగ్ అసకర్ చేసుకుంటున్నాం దుబారా. ఆల్రెడీ ఇవాళ ఎట్లనే చేసి గో ఇప్పించాలి, ఎందుకంటే ఈ పక్క మాత్రం ఫుల్ ఎండ ఉంటుంది మొత్తం ఇటు వెనక సైడు. ఇక్కడ బిల్డింగ్ కూడా ఏం సాటు ఉండదు, ఘోరంగా అంటే ఘోరంగా ఎండ ఉన్నది. ఆల్రెడీ ఇవాళ అయితే వేస్తున్నాం దుబారా, ఈరోజు అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎండ అంటే ఫుల్ ఎండ ఉన్నది. ఆల్రెడీ మా లేబర్ కింద దిగిరు, కొన్ని నీళ్ళు తాగిర్రు, మళ్ళీ మీది పోతుర్రు. చూడండి ఎంత ఎండ ఉందో. 2 డేస్ నుంచి అయితే ఫుల్ ఎండ ఉన్నది, ఘోరంగా అంటే ఘోరంగా ఎండ కొడుతుంది. ఇక మళ్ళీ మీది పోతుడు ఎట్లా చెక్కున మెరుస్తుంది ఎండ. నిన్న నాకైతే మీదనే ఇచ్చారు నీళ్ళు, తాగిన ఆల్రెడీ. చూడండి ఎండ ఎట్లా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మా మేస్త్రీల కష్టాలు ఇలా ఉంటాయి.